జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్కు పాకిస్తాన్కు మధ్యన యుద్ధ మేఘాలైతే కమ్ముకున్నాయి. ఎప్పుడు ఏమి జరుగుతుందో చెప్పలేనటువంటి పరిస్థితి అయితే నెలకొనింది. ఇప్పటి వరకు ఎంతమంది చనిపోయినారో కూడా అర్థం కాకుండా ఉండాలి. ఒక పక్కన తాలిబాన్లో యుద్ధ సన్నాహాలు చేస్తూ ఉంటే మరొక పక్కన పాకిస్తాన్ కూడా తమ ఎయిర్ ఫోర్స్ను సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం ఈ ఆఫ్ఘనిస్తాన్కు అదేవిధంగా పాకిస్తాన్కు మధ్య ఈ సరిహద్దు రేఖ డ్యూరాండ్ లైన్ వద్ద ఎప్పుడూ లేనంత తీవ్రమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అసలు మన ఎల్ఓసి దగ్గర కన్నా కూడా ఈ డ్యూరాండ్ లైన్ దగ్గరనే తీవ్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. అసలు ఏం జరుగుతుందో ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తా. ఆఫ్ఘనిస్తాన్లో 2021లో రెండోసారి తాలిబాన్ల ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఈ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు పాకిస్తాన్తో దూరంగా ఉంటున్నారు. పాకిస్తాను ఈ తాలిబాన్లకు ఎంత దగ్గరవుదామని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నప్పటికీ కూడా ఈ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు మాత్రం అంటి ముట్టనట్టు దూరంగానే ఉంటున్నారు. ఇక ఇదే సమయంలో ఈ అవకాశాన్ని మన narendramodi ప్రభుత్వం చక్కగా ఉపయోగించుకుంటుంది. ఇందులో భాగంగా ఈ తాలిబాన్లకు సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకిను మన దేశ పర్యటనకు మన narendramodi ప్రభుత్వం ఆహ్వానించింది. అందుకు ఆనందంగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి తాలిబాన్ ప్రభుత్వం వెంటనే భారత్కు తమ విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి అమీర్ ఖాన్ ముత్తాకిని పంపించింది అనమాట. అది కూడా వారం రోజుల పర్యటన కోసం. ఇక ఈ పర్యటనలో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వ విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి ఈ అమీర్ ఖాన్ ముత్తాకి మన దేశానికి వచ్చాడు. రావడమే కాకుండా తమ దేశంలో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ ను మైనింగ్ చేసేటటువంటి బాధ్యతను మన భారతదేశానికి అప్పగించాడు. ఆఫ్ఘనిస్తాన్ లో 50 లక్షల కోట్ల విలువైనటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ ఉంటాయని చెప్పేసి ఒక అంచనా ఉన్నది. నిజానికి అంతకన్నా ఎక్కువ కూడా ఉండుండొచ్చు. సరే, ఆఫ్ఘనిస్తాన్ ఇచ్చినటువంటి ఈ ఆఫర్ను మన narendramodi ప్రభుత్వం కూడా అంగీకరించింది. దీంతో కుళ్ళుకొని చచ్చినటువంటి పాకిస్తాను ఇక తాలిబాన్ల పైన ఎలాగైనా సరే దాడులు చేయాలని చెప్పేసి నిర్ణయించుకునింది. కడుపు మంట, అసూయ, లపాకి కదా అట్టే ఉంటుంది. ఇక పైకి మాత్రం తెహ్రీకే తాలిబాన్ అనేటువంటి నూర్వలి మెహసూద్ పైన దాడి చేయడానికి అని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్ పైన ఈ పాకిస్తాన్ విచక్షణారహితంగా దాడులు చేసింది. దీంతో తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లో ఇక పాకిస్తాన్ సరిహద్దు రేఖ అయినటువంటి డ్యూరాండ్ లైన్ మీదకి వచ్చి ఈ పాకిస్తాన్ సైనికుల పైన దాడులు చేయడం ప్రారంభించారు. దొరికినోడిని దొరికినట్టు కాల్చి అవతల బారదొబ్బినారు. ఈ క్రమంలో పాకిస్తాన్కు చెందినటువంటి 38 ఆర్మీ పోస్టులను ఈ తాలిబాన్లు ఆక్రమించుకుని వాటిని తగలబెట్టేశారు. అంతేకాకుండా ఈ తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఈ డ్యూరాండ్ లైన్ దాటి పాకిస్తాన్లోకి చొరబడి 30 కిలోమీటర్ల లోపలికి పోయి అక్కడే స్థిర నివాసాలు ఏర్పరచుకున్నారు. కబ్జా చేసి పారదొబ్బినారు. ఏం ఊరికి వదిలిపెడతారు వీళ్ళ గీకితే వాళ్ళ. దీంతో నిర్ఘాంతపోయినటువంటి పాకిస్తాన్ ఆర్మీకు ఏం చేయాలో తెలియక ఇక ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకు కాల్పుల విరమణ పాటించమని చెప్పి ఒప్పించమని తమ మిత్ర దేశాలైనటువంటి సౌదీ అరేబియా, ఖతారు, యుఏఈలను వేడుకునిందనమాట. చూడండి, దీంతో ఇక సౌదీ అరేబియా, ఖతారు, యుఏఈ ఈ దేశాలన్నీ కూడా రంగంలో దిగి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లతో మాట్లాడి ఎలాగోలా ఈ తాలిబాన్లు కాల్పుల విరమణ పాటించేటట్టు చేసి, అలాగే ఈ తాలిబాన్లు ఆక్రమించుకున్నటువంటి పాకిస్తాన్ భూభాగాలను తిరిగి పాకిస్తాన్కు అప్పగించే విధంగా తాలిబాన్లు ఒప్పించినారు. సరే, ఇక అందుకు అంగీకరించినటువంటి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు కాల్పుల విరమణ పాటించి పాకిస్తాన్ భూగాన్ని ఖాళీ చేసి తిరిగి తమ దేశానికి వెళ్ళిపోతా ఉన్నారు. సరిగ్గా ఈ సమయంలోనే పాకిస్తాను తన నీచ బుద్ధిని అయితే చూపించింది. ఒక పక్కన తాలిబాన్లు కాల్పుల విరమణ పాటించి వెనక్కి పోతా ఉంటే, మరో పక్కన ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్ ఎయిర్ ఫోర్సు రంగంలో దిగి ఆఫ్ఘనిస్తాన్ పైన విచక్షణారహితంగా దాడులు చేసింది. సాధారణ పౌరుల మీద పాకిస్తాన్ బాంబింగ్ చేసింది. ఈ దాడుల్లో ఆఫ్ఘనిస్తాన్ యువ క్రికెటర్లు చనిపోయినారు. ఆఫ్ఘనిస్తాన్ యువ క్రికెటర్లు అయినటువంటి కబీర్ ఖాన్, సిబాతుల్లా, హరున్లో ముగ్గురు కూడా చనిపోయినారు. వీళ్లతో పాటు మరొక 10 మంది పౌరులు కూడా చనిపోయినారు. ఈ మరణించిన వాళ్ళు మొత్తం కూడా ఆఫ్ఘనిస్తాన్ పౌరులే. దీంతో ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ఆగ్రహంతో రగిలిపోతుంది. ఒక ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు మాత్రమే కాదు, ఇప్పుడు మామూలుగా చెప్తా ఉంటారు కదా, మనం ఏదైనా పాకిస్తాన్ విషయంలో క్రికెట్ గురించి ఏదైనా మాట్లాడితే ఏ నువ్వు ఆటను ఆటగా చూడాలని చెప్పి మాట్లాడే ముండా కొడుకులు ఇటు చాలా మంది ఉన్నారు. అట్లా కాదు, ఇది తప్పు. నువ్వు ఎందుకు ఆటగాళ్ళ మీద ఎందుకు నువ్వు టార్గెట్ చేయడము, వాళ్ళు ఎందుకు చంపడం అని చెప్పేసి ప్రపంచం అంతా అని ఓచ్చాంది వాళ్ళ మొఖాన, ఊరికే కూడా కాకుండా. ఇక్కడ నేను ఒక మాట చెప్తాయా, సరే పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్కు మధ్యన ఇంత జరుగుతుంది కదా, సరే ఇజ్రాయెల్ వాళ్ళు పోయి పాలస్తీనా మీద దాడి చేస్తారు, గాజా మీద దాడి చేస్తారని చెప్పేసి సేవ్ గాజా, ఆలైసాన్ రాఫా అని చెప్పేసి ఇట్లా అంతా పెట్టి ఆడ కొవ్వొత్తులు ర్యాలీ చేసి అంతా బ్యానర్లు అంతా వేసుకొని తిరిగినారు కదా దోవలం పెట్టి నిరసనలు వ్యక్తం చేస్తా. ఓడి అమ్మ నా గుడికెడిది, ఇప్పుడు పాకిస్తాన్ పోయి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఉండేవాళ్ళు వాళ్ళు అమాయకులే, వాళ్ళ మీద కావాలని చెప్పి దాడులు చేస్తుంది. ఎంత మాత్రం స్పందిస్తారు ఈడ ఉండేవాళ్ళంతా? ఎట్టబోయినా ఇప్పుడు ఆ కొవ్వొత్తుల ర్యాలీలు, ఈ బ్యానర్లు పట్టుకొని ఊరేగే వాళ్ళంతా ఎట్టబోయినారు? ఈ ఫ్లెక్సీలన్నీ ఏమైపోయినాయి? సోషల్ మీడియాలో దీనికి వ్యతిరేకంగా కనీసం ఒక క్యాంపెయిన్ కూడా ఏం జరగడంలే, కనీసం ఆ పోస్టులు ఆ హ్యాష్ ట్యాగ్లు ఏం కనపడడంలే. ఏం జరుగుతుంది నాయనా యాండారు అంటే మీకు హమాస్ ఉగ్రవాదుల మీదనే మీకు ప్రేమ ఉంటుందా? పాలస్తీనా వాళ్ళ మీదనే మీకు ప్రేమ ఉంటుందా? ఓ అంటే ఈ వతలుండేది మీకు ప్రియమైన దేశమైనటువంటి పాకిస్తాన్ కాబట్టి పాకిస్తాన్ ఎన్ని లంగా పనులు చేశా, లత్కోరు పనులు చేశా, డెకాట్ పనులు చేశా, మొండాకోరు పనులు చేసినా కూడా మీకు బాగానే ఉంటుంది. అంతే కదా. అంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఆ వాళ్ళు మనుషులు కాదు, పాకిస్తాన్ వాళ్ళు మాత్రమే మీరు ప్రేమిస్తారా? ఏమిరా నాయన, ఏం మనుషులు రా స్వామి మీరా? ఏం మనుషులు రా నాయన? ఇదేనా మీరు చెప్పే మానవత్వం? మట్టిగడ్ల బాతుకులు జాడా. దీంతో పాకిస్తాన్తో తాము ఆడాల్సినటువంటి క్రికెట్ టోర్నమెంట్ను ఇప్పటికిప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అయితే రద్దు చేసేసింది. అంతేకాకుండా ఇకపైన పాకిస్తాన్లో క్రికెట్ ఆడకూడదని చెప్పేసి నిర్ణయించుకునేది. మామూలుగానే ఈ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకు పాకిస్తాన్ వాళ్ళు అంటే యాడలేని మంట. దీని అమ్మ కొడుకు ఇంక చూడండి, ఏళ్ళ రోడ్లు వేసి నలుపుతారట్నే, ఊరికే కూడా కాదు. ఇది ఇలా ఉంటే మరొక పక్కన పాకిస్తాన్ చేసినటువంటి ఈ దాడులతో తాలిబాన్లు రగిలిపోతారు. తాము నిజాయితీగా కాల్పుల విరమణ పాటించి వెనక్కు పోతా ఉంటే తమ పౌరులపైన పాకిస్తాన్ కాల్పులు జరపడాన్ని తాలిబాన్లు అసలు జీర్ణించుకోలేకపోతారు. మండదంగా మండదా అంటాలే. దీంతో ఇక ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లో పాకిస్తాన్తో అమీతుమీ తేల్చుకోవడానికి సిద్ధపడిపోయినారు. పాకిస్తాన్తో విజయమో వీరస్వర్గమో తేల్చుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. నాకు తెలిసి, ఎందుకంటే ఈ పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధ వ్యవస్థలన్నీ వాళ్ళ దగ్గర లేవు, అంత టెక్నాలజీ వాళ్ళకి లేదు. వాళ్ళకు ఉండేదల్లా ఏంటంటే గుండె ధైర్యము, ఆ మోటతనము, మొండితనం. అవి తప్పితే వీళ్ళకు ఉన్నటువంటి ఆయుధ వ్యవస్థలు అంత టెక్నాలజీ అంత కథ వాళ్ళకు ఉంటే ఈ పాటికి పాకిస్తాన్ పని అయిపోయిండు. అయినా కూడా వదిలిపెట్టరు వాళ్ళు. ఖచ్చితంగా వీళ్ళకి ఏమిలా ఎందుకురా స్వామి వాళ్ళ జోలికి పోయినా అనిపించేయడం చేస్తారు వాళ్ళు. సరే, అందులో భాగంగా పెద్ద ఎత్తున తమ బలగాలను పాకిస్తాన్ సరిహద్దుల దగ్గరికి మోహరింపజేస్తున్నారు. తమ వద్ద ఉన్నటువంటి అన్ని రకాల ఆయుధాలను పాకిస్తాన్ మీద ప్రయోగించాలని వాటిని కూడా పాకిస్తాన్ సరిహద్దుల దగ్గరకు చేర్చుతున్నారు. ఎవరు? తాలిబాన్లు. మొత్తంగా పాకిస్తాను ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల దగ్గర తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడినాయి. ఇక తాలిబాన్లు ఎలా పాకిస్తాన్ సైనికులను అంతమొందిస్తారో చూడాలా. చూద్దాం, అది కూడా రేపు మొన్నటి తెలుస్తుంది. అది కూడా ఇదే వాళ్ళేం ఊరికి వెళ్తారు, ఇంత జరిగినా వాళ్ళు వదిలిపెడతారు. ఏది ఏమైనప్పటికీ ఈసారి పాకిస్తాన్ సైనికులకు మాత్రం మోత అయితే మోగిపోతుంది, డిక్కీలు బయలుపోతాయి అట్నే. అది విషయం అయితే ఎక్కడ న్యూస్ మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.